హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అండి? క్యారెట్ రైస్ లంచ్లోకి పిల్లలకి క్యారెట్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నా. ఎంతో టేస్టీ క్యారెట్ రైస్ అండి. పిల్లలు ఇట్లానే తినేస్తూ ఉంటారు ఈజీగా. చాలా టేస్టీ ఉంటుంది. లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుందండి. ఎలా ఎలా ప్రిపేర్ చేద్దామో చూడని. ఒక బౌల్ పెట్టుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ పోసుకోవాలి. రెండు క్యారెట్లను తీసుకొని తురుముకొని పెట్టుకోవాలండి, చిన్న చిన్న పీసెస్ కాకుండా. ఇప్పుడు క్యారెట్ తురిమిన దాంతో రైస్ వేయడం చూపిస్తున్నా. క్యారెట్లో ఒక రెండు చిన్న క్యారెట్లు తీసుకొని మంచిగా తురుముకోవాలి. రైస్కి సరిపడా క్యారెట్ తీసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, పసుపు, ఆనియను. ఇందులో మిర్చి కన్నా కారం వేస్తే బాగుంటుందండి. క్యారెట్ రైస్కి కారం వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఆవాలు, జీలకర్ర, పసుపు వేసుకున్న ఆయిల్ వేడెక్కగానే ఇప్పుడు తురిమిన క్యారెట్ వేసుకోవాలండి. ఆనియన్ వేసుకున్నా వేసుకోవచ్చు, కాకపోతే ఇష్టం అండి మనము, ఎందుకంటే చిన్నపిల్లలకు బాక్స్లోకి కదా. సో నేను లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయడానికి చేస్తున్న ప్రాసెస్ అండి. ఎలా ఉందో మీరు చెప్పండి. క్యారెట్ ఇలా తురుముకోవాలి. ఇది మంచి గోలేదాకా ఉంచుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే క్యారెట్ మంచిగా గోలుతుంది. అప్పుడు రైస్ వేయాలి. పచ్చివాసన పోయేంత వరకు గోలించుకోవాలండి క్యారెట్ని. మినిమం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మంచిగా పచ్చివాసన పోయేంత వరకు గోలుతూ ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత రైస్ వేసుకొని కలుపుకొని కారము, సాల్ట్, ధనియా పౌడర్ వేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా గోలిందో క్యారెట్. ఇలా మీరు లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ప్రిపేర్ అయిపోతుంది. Just taste tasty carrot rice అండి. క్యారెట్ తినే పిల్లలకు ఇలా క్యారెట్ రైస్ చేసినా బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్ మనం కట్ చేసి రైస్ వేస్తే ఆ పీసెస్ తినరు కదండి. ఇట్లా గీరి తురుముకొని మంచిగా చేస్తే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. తురుముకొని రైస్ వేస్తే కూడా పిల్లలకు బాగా ఇష్టంగా తినాలనిపిస్తుంది. ప్లస్ బాగుంటుంది కూడా, రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మంచిగా కలుపుకోవాలండి. ఇందులో కారము, సాల్ట్, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. దించే ముందు జస్ట్ లైట్ ఆయిల్ వేసుకొని కలుపుకుంటే క్యారెట్ రైస్ రెడీ అవుతుంది. ఎంతో tasty tasty carrot rice ready అండి. చూడండి, చూడగానే తినాలనిపిస్తుంది కదండి, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. అన్నీ సరిపడా వేసుకోవాలి. నేను రైస్కి సరిపడా ధనియా పౌడరు, రైస్కి సరిపడా కారము, సాల్ట్ వేస్తున్నా. వేసి జస్ట్ కలుపుకొని దానిపైన జస్ట్ లైట్ ఒక ఆయిల్ చుక్క ఇట్లా వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఫైవ్ మినిట్స్లో ఆఫ్ చేస్తే అయిపోతుంది అండి, క్యారెట్ రైస్ రెడీ అవుతుంది. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. పిల్లలకు లంచ్ బాక్స్లోకి వెరైటీ వెరైటీ రైస్లు అన్నీ చేసి చూపిస్తూ ఉంటా, ఓకేనా? మీకు ఎలా ఉన్నాయి అనేసి కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
చూడండి, కలుపుకుంటే అయిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. మంచిగా కలుపుకొని దీనిపైన లైట్గా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే చూడ్డానికి లుక్ బాగుంటుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. దించే ముందు జస్ట్ ఆయిల్ వేసుకున్నాక ఫైవ్ మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేస్తే రెడీ అయిపోతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, లైట్గా అట్లా చూడండి, లైట్గా అట్లా వేసుకోవాలి అంతే. వేసుకొని టూ మినిట్స్ కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే క్యారెట్ రైస్ రెడీ అండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. చూడండి ఎంత టేస్టీగా ఉందో, colourful colourful carrot rice ready అయింది. మీ పిల్లలు మీ పిల్లలు కూడా ఇలా వేసి పెట్టండి, ఓకేనా? ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. మా పాపకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఎంతో టేస్టీ క్యారెట్ రైస్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తుంది, ఎంత టేస్టీగా ఎంత బాగుందో కదండి. Thank you.